గౌరవనీయులైన ఎస్పీ, అనంతపురం ఎస్పీ శ్రీ జగదీష్ ఐపీఎస్ గారు మరియు వనగల్ డిఎస్పీ అయినటువంటి శ్రీనివాస్ సార్ యొక్క సూచనలు, ఆదేశాల మేరకు మేము పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున గుత్తి ప్రజలందరికీ నూతన సంక్రాంతి శుభాకాంక్షలతో తెలియజేయడం ఏమనగా, మీరు వచ్చేసి ఈ సంక్రాంతి పండుగను ప్రశాంతంగా కుటుంబ సభ్యులతో జరుపుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే మీ యొక్క పిల్లలు ఈ గాలిపటాలు ఎగిరేసేటువంటి సమయంలో కరెంట్ తీగలు కావచ్చు, లేదంటే మిద్దెలపైన ఎక్కి గాలిపటాలు ఎగిరేసేటువంటి క్రమంలో కింద జారిపడకుండా, కరెంట్ షాక్లకు గురి కాకుండా జాగ్రత్త వహించి గాలిపటాలు ఎగిరేసేటువంటి క్రమంలో జాగ్రత్తలు తీసుకోవాలని తెలియజేస్తున్నాము. అలాగే ఈ పండగ సందర్భంగా ఎక్కడన్నా జూదాలు అనే పేకాట కావచ్చు, కోడి పందాలు కావచ్చు, అటువంటివి ఆడడం అనేటువంటి చట్ట వ్యతిరేకము. ఆ విధంగా ఎవరన్నా చేసినటువంటి ఉంది అని అంటే వారిపైన చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోబడతాయని పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున తెలియజేసుకుంటున్నాము. ఇంకా ముఖ్యంగా తెలియజేసేది ఏమంటే, ఎవరన్నా సంక్రాంతి పండుగకు బయటికి వారు స్వగ్రామాలకు వెళ్తే కంపల్సరీగా విలువైన ఆభరణాలు ఇళ్లలో పెట్టుకోవద్దండి. దొంగతనాలకు గురి అయితే ఇబ్బందులకు గురవుతారు. కాబట్టి అటువంటి ఆభరణాలు కావచ్చు, ఏదైనా విలువైన వస్తువులు ఉంటే వారు వెంట తీసుకుని వెళ్ళాలని, అలాగే ఆ సమాచారం మాకు కూడా చెప్తే మేము ఆ ఏరియాలో నిఘాని పెంచడం జరుగుతుందని కోరుతున్నాను.